అనంతపురం జిల్లా కనేకల్ మండలం కనేకల్ క్రాసింగ్ ఫామ్ హౌస్లో శనివారం రాత్రి దొంగలు బీభత్సం సృష్టించారు. పోలీసులు, బాధితులు తెలిపిన వివరాల మేరకు కనేకల్ క్రాస్లోని వ్యవసాయ తోటలో నివసిస్తున్న తిప్పారెడ్డి అనే రైతు ఇంట్లో చోరీ జరిగింది. గుర్తు తెలియని వ్యక్తులు ముఖంకు మాస్కులు, చేతికి బ్లౌజులు ధరించి కుటుంబ సభ్యులను తుపాకులు, నాటు కొడవళ్లతో బెదిరించి ఒంటిపై నగలు, బీరువాలో సొమ్ము దోపిడీ చేసిన సంఘటన ఈ ప్రాంతంలో కలకలం రేపింది. మూడు ద్విచక్ర వాహనాలపై వచ్చిన ఆరుగురు దుండగులు ఇంట్లోని కుటుంబ సభ్యులందరి వంటిపై ఉన్న పది తులముల బంగారు నగలు, ముప్పై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు నగదు దోచుకెళ్లారు. కుటుంబ సభ్యులను ఇంటిలో వేసి తలుపులకు గడియపెట్టి హుడాయించారు. వారి వద్ద ఉన్న మూడు సెల్ ఫోన్లను పగలగొట్టి చీకట్లో పడేశారు. ఇంటి ముందు ఉన్న ద్విచక్ర వాహనాలు ధ్వంసం చేశారు.
డోర్ తీసేవాళ్ళు లేరు, చెప్పేవాళ్ళు లేరు పొద్దుపుట్టేంత వరకు. ఉమ్. వినపడదు.
అన్నీ వస్తాను, అన్నీ వస్తాను.
ఏం ముట్టొద్దు, లోపలికి పో అంతే.
ఆ లోపల చూసిన ఇంకోటి తీసుంటారు తెలుసు.
చూసి వస్తున్నా.
ఆ బెడ్రూమ్లో ఉంటుంది.
సాయంత్రము ఏడు గంటల పది నిమిషాలు ఆ టైంలో ఒక వ్యక్తి వచ్చి ఇంటి ముందర ఒక నూట యాభై అడుగుల దూరంలో బైక్ చూసుకొని వెళ్ళాడు. నేను అప్పుడు బయట ఒక్కనే కూర్చున్నాను. ఒక ఐదు నిమిషాల తర్వాత మా స్నేహితుడు పురుషోత్తం రెడ్డి అని ఒక ఆయన వచ్చినాడు. అంటే ఏడు పదహైదుకి అట్లా వచ్చినారు. తర్వాత ఒక ఐదు నిమిషాలకి ఒక బైక్ వచ్చి కొడవళ్ళు, ఇవి నాటు తుపాకులు తీసుకొని బెదిరిస్తూ నలుగురు వచ్చారు. నలుగురు రెండు బైకుల్లో. తర్వాత కొద్ది దూరంలో ఇంకొక బైక్ ఆగింది, చూసినాము. నా వచ్చి ఏమి ఏం కావాలో మీకంటే, నేను మాకు ఏం లేండి ఫస్ట్ అని సెల్లు సెల్లులు తీసుకొని ఇసిరేసి జోబులో కొన్ని డా ఇవి చీటీలా ఉంటే అవి ఇసురు కొట్టేసినారు. ఆధార్ కార్డు, డ్రైవింగ్ లైసెన్స్ అట్లాంటివి వేసిన తర్వాత అంతలోపు మా అమ్మగారైన శంకరమ్మ ఆమె ఎవరని బయటకు వచ్చింది. వచ్చిన తర్వాత మెట్లు ఎక్కేసి ఆమె గొంతులో దరదాపులో మూడున్నర తులాలు అట్లుంటాయేమో పుస్తలు అవన్నీ అవి లాక్కున్నారు. తర్వాత అంతలోపు మా భార్య వచ్చింది శారదాని. వచ్చిన తర్వాత ఇంకా మమ్మల్ని ఇద్దరిని పురుషోత్తం రెడ్డి అన్నని నన్ను తీసుకుని లోపల ఇంట్లోకి పిలుచుకొని పోయి బెదిరిస్తూ కొడవలతన తుపాకుల్లో ముఖానికి పెట్టి డబ్బులు ఎక్కడున్నాయి, ఎన్ని ఉన్నాయి తీయండి, బంగారు ఎక్కడుందని బెదిరించినారు. బాబు తమ్ముడు, మా దగ్గర అయితే గోల్డ్, మేము రైతులు ఇప్పుడే అప్పుల్లో ఉన్నాము, గోల్డ్ బంగారు ఇట్లాంటివి ఏమి లేదు అనేలోపు మా స్నేహితుని దగ్గర రింగు పిక్కొని చేతిలోది, తర్వాత జోబీలు చెక్ చేస్తే ఆయన దగ్గర ఒక ఇరవై వేలు నగదు ఉంది. దాన్ని తీసేసుకున్న తర్వాత కొంచెం కూల్ అయినారు వాళ్ళు. అంతలోపల చాలా మమ్మల్ని గాయపరిచేటట్లు ఉన్నారు అంతకుముందు. తర్వాత నేను నాకు కొంచెం ఆలోచన వచ్చి నిన్న మా సాయంత్రము ఒక ముప్పై ఐదు వేలు ఉంటే కూలోళ్ళకి ఇచ్చేసి మిగతా ఒక పద్దెనిమిది వేల ఐదు వందలు ఉంటే ఇంట్లో పెట్టినాను. పెట్టిన తర్వాత వాళ్ళు డబ్బులు పదే పదే అడుగుతుంటే ఇంకా డ్రాలో ఉండ చూడు తీసుకోండి, మమ్మల్ని ఏం గాయపరచద్దండి, ఏం చేయొద్దండి, మీకు ఏం కావాలో ఇల్లంతా వెతుక్కొని తీసుకోండి అని చెప్తే నన్నే పిలిచిపోయి ఇస్తురా డబ్బులని లోన్కి బెడ్రూమ్లోకి మాస్టర్ బెడ్రూమ్లోకి తీసుకుపోయినారు. నేను పద్దెనిమిది వేల ఐదు వందలు ఇచ్చేసినాను. ఇచ్చేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలుగా మమ్మల్ని ఒక రూమ్లో వేసేసి నలుగురిని గడి పెట్టుకొని వెళ్ళిపోయినారు. అది బయట బళ్ళారి కనేకల్ రోడ్డుకి వెళ్ళినారో అది ఎటు పోయినారో తెలియదు. అంతకుముందు వచ్చిన వ్యక్తి అయితే క్రాసింగ్ సైడ్ తిరిగినాడు. ఫస్ట్ ఒక వ్యక్తి వచ్చి ఎంక్వైరీ చేసుకొని చూసుకొని పోయినాడు. అప్పుడు నేను ఒకటే ఉన్నప్పుడు ఆయన వచ్చేసి కనేకల్ క్రాస్ సైడే వెళ్ళినాడు. మిగతా మూడు బైకులు ఎట్లా పోయినామో మరి నాకు కూడా అర్థం కాలేదు. ఇంకా అంత మటుకు జరిగింది. తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత వాళ్ళు వెంటనే బైక్ సౌండ్ వినబడింది, బైక్లో వెళ్ళిపోయింది. నేను వెనక్కి కిటికీలో తీసి మాకు ఒక ఐదు ఆరు వందల అడుగుల్లో ఇంకొక కుటుంబం ఉంటుంది, వేరే వాళ్ళు ఉన్నారు మా తోట పక్కలో ఫామ్ హౌస్లో వాళ్ళు కూడా. వాళ్ళ టార్చ్ లైట్ చూసి నేను గట్టిగా అరిచినాను, భాష భాష అని. వాళ్ళు వచ్చి గాడి తీసిన తర్వాత ఇంకా మేము పోలీసులకి కంప్లైంట్ చేసినాం.
ఎన్ని తులాలు బంగారు పోయింది?
బంగారం మా భార్యది కమ్మలు ఇవన్నీ తొమ్మిదిన్నర తులాలు పది తులాలు అవుతుంది. ఒక చిన్న పోగు పది తులాలకు వస్తుంది.
వాళ్ళు మాట్లాడిన భాష.
క్యాష్ బాగా ఒక ఇద్దరు వచ్చేసి బాగా తెలుగు బ్రహ్మాండంగా మాట్లాడతారు. నా భార్య తాళాన్ని ఇచ్చిపోండి అని చెప్తే మేము తాళి తీసుకునేంత మనుషులు కాదు, మేము బయట వేసింటాము తీసుకోండి అని చెప్పినారు. అయినా వాళ్ళేం వేయలే, బయట పడేయలేదు. వాళ్ళు తీసుకుని అన్నీ పద్దెనిమిది వేల ముప్పై ఎనిమిది వేల ఐదు వందలు క్యాష్, బంగారు అవన్నీ పుస్తలు అవన్నీ లాక్కుని వెళ్ళిపోయినారు బెదిరించి. నాటు పిస్తళ్ళు ఉన్నాయి, మూడు ముగ్గురు నలుగురు దగ్గర ఉన్నాయి. కొడవాళ్ళు అందరి దగ్గర ఉన్నాయి. ఒక నాలుగు కొడవళ్ళు చూసినాము.
కత్తి
కత్తి, కత్తెర, మళ్ళీ కత్తి కత్తెర. కత్తెర అయితే మా ఇంట్లో మా ఇంట్లోదే ఉన్నట్లు ఉంది అది, ఇంట్లోది.
కత్తెర మనమే తీసుకున్నారు. కత్తెర ఇంట్లోదే కొత్తది తీసుకున్నారు.
ఇంత మట్టుకు జరిగింది. తర్వాత పోలీసులు కంప్లైంట్ చేసినాము. తర్వాత మీరంతా వచ్చినారు. ఇంకా
దబాయిచ్చి తిప్పారెడ్డిని ఒక ఏటేసి, నన్ను కూడా ఒక వేటేసి, ఏమున్నాయి తీసియండి అయిన తర్వాత నా రింగు, ఇరవై వేలు క్యాష్, వాచ్ నా తీసుకున్న తర్వాత వాళ్ళ ఇంట్లో గోల్డ్ కూడా వాళ్ళ భార్యది అదంతా లాగేసుకున్నారు. క్యాష్ కూడా తీసి తీసుకొని వెళ్ళినారు. సెల్ పగలగొట్టేసినారు. సెల్ కూడా పోయేటప్పుడు తీసుకొని పోయినారు. మూడు సెల్లులు, నాది, నా ఫ్రెండ్ది, ఇంట్లో.